పెట్టిన మరొక సాక్ష్యం ఏంటో తెలుసా? నీ మనస్సాక్షి నీ మీద సాక్ష్యం చెప్పిద్ది ఒక రోజున. ఎలాంటి మనస్సాక్షి కలిగి ఉన్నావు? ఏ విధమైనటువంటి మనస్సాక్షి కలిగి ఉన్నావు? ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజలు దాదాపు నలభై లక్షల మంది కాల్బలం. కానీ కనాను దేశంలోనికి ప్రవేశించిన వారు ఇద్దరే, కాలేబు, యెహోషువ. వారు ఎలాగ అనుసరించారో తెలుసా? మంచి మనస్సుతో దేవునిని అనుసరించారంట. మంచి మనస్సు, మంచి మనస్సాక్షితో. మరి మిగిలిన వారందరూ ఏమైపోయారు? అరణ్యంలో వారు రాలిపోవటానికి కారణం ఏంటి? అరణ్యంలో వారు మరణించడానికి కారణం ఏంటి? దేవుని కోపానికి వారు పాత్రులుగా ఎంచబడటానికి కారణం ఏంటంటే వారి మనస్సాక్షి సరిగా లేదు, వారి మనస్సు సరిగా లేదు. వారి మనస్సు, వారి మనస్సాక్షి దేవుని మీద తిరుగుబాటు చేసే మనస్సాక్షి, దేవుని మీద కో దేవునికి కోపం రేపేటువంటి మనస్సాక్షి, ఎన్నో అద్భుతాలు చూస్తూ కూడా దేవుని మీద సణుక్కునేటువంటి మనస్సాక్షి. ఎంతమంది వచ్చారండి బయటికి? ఎంతమంది చేర్చబడ్డారు? నలభై లక్షల మంది బయటికి రావటం ఏంటి? ఇద్దరు చేర్చబడటం ఏంటి కానానులోనికి? ఏ విధమైన మనసుతో మనం అనుసరిస్తూ ఉన్నాం? ఏ విధమైన మనస్సు కలిగి మనం జీవిస్తూ ఉన్నాం? ఈరోజు నీ మనస్సాక్షి నీ మీద సాక్ష్యము పలకబోతుంది ఒక రోజున. మనస్సాక్షి విషయంలో తీర్పు తీరుస్తాడంట దేవుడు. ఈరోజు నాకు సువార్త ఎవరు చెప్పలేదయ్యా, నేను వినలేదు అసలు యేసయ్య సిలువ మరణం గురించి నాకు తెలియదు అని అని నువ్వు దేవుని ఎదుట చెప్పేవనుకో, ఆయన అంటాడు కదా, నీ మనస్సాక్షి ఏంటో నాకు తెలుసు, మనస్సాక్షి ఏంటో నాకు తెలుసు, అందుకే ఈ మనస్సాక్షిని బట్టి నేను నీకు తీర్పు తీరుస్తూ ఉన్నా, ఈ మనస్సాక్షిని బట్టి నీ మీద తీర్పు తీరుస్తూ ఉన్నా. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము, అక్కడ ఒక మంచి మాట రాయబడి ఉంటుంది. ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుదాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
యేసు ఒక్కడే మిగిలెను.
యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను.
ఆ స్త్రీ మధ్య నిలిచి.
చాలు. పాపంతో పట్టబడిన స్త్రీని ఇదిగో ప్రజలందరూ తీసుకుని వచ్చారు. శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు వాళ్ళందరూ తీసుకొని వచ్చి యేసయ్య ఎదుట నిలబెట్టారు.